Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో Anantapuram అలాగే kalikiri టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా kalikiri, ఇక్కడ 15 కేజీల బాక్సు సూపర్ టాపు 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా మార్కెట్ 50 రూపాయల నుంచి క్వాలిటీని బట్టి 130 రూపాయల వరకు పలికాయి. ఇక Anantapuram విషయంకి వస్తే Anantapuram మార్కెట్లో ఈరోజు స్టాకు 37,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే ఇక్కడ Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్సు 140 రూపాయలు సూపర్ టాపు. యావరేజ్గా మార్కెట్ 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు జరిగింది. అలాగే పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి A to Z మీరు ఏ పంటకైనా యూస్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా తక్షణ, నందక, భూవరం, టపక కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ఒకసారి వాడి చూడండి, రిజల్ట్ ఎలా ఉందో పక్క వాళ్ళకి చెప్పండి. నచ్చకపోతే 100 మందికి చెప్పండి, నచ్చితే ఒక్కరికి చెప్పండి. 100% రిజల్ట్ ఉంటుంది. మీకు డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.